పెనగు కాలము చేరువయ్యే మాకు అవ్వారికి కూడా ఎక్కుడగు బంధు సముద్రుడవు నీవుగాన. మీ చేరిక మా కిరువురకు సేమన గూర్చడి దౌట సాయము గోరగ ఏగుదల్చితిని బావా కృష్ణ.
బావా,
మీ సాయము గోరగ ఏగుదల్చితిమి భూపకులైక శిరో విభూషణ.
నీవు చెప్పినది మిగుల యుక్తియుక్తముగానే ఉన్నది. సర్వ విధముల మీ ఇరువురకు నే సహాయము చేయదగు వాడని.
ఓపుకుందా ఓపుకుందా
ఇక ముందు వెనుకల గురించి విచారించుకుందామా?
ఆ విచారించుకుందాం బావా, విచారించుకుందాం.
అదే రూల్ మళ్ళా. ఓపిక లేకపోతే ఓకే.
ముందుగా వచ్చి నీవు. అవునా బావా?
అవును, నేను పార్థుని కన్నా ముందుగా వచ్చి తిని.
ముందు ముందుగా అర్జుని నే చూచి
ఒక్కనే వచ్చినావా?
బంధువుడన్న అంశమది పాయగా నిల్చే.
బా బాబాయ్ వచ్చినాడు. మా బాబాయ్ వచ్చినాడు.
బావలారా, నా సహాయము, బావలారా నా సహాయము ఇరుగుర కుంజలుడవాలే. మీకు నైశేషద సైన్య విభాగము అందు నీకు నీకు తగుదాని గైకొనుము.
అందరు మైక్ దగ్గర రమ్మంటే ఇంకి కంకి పోతున్నారు ఎందుకు? అంటే వాయిస్ గుంజుతుందని కొంతమంది మైక్ దగ్గరకు వస్తే గొంతు పోతుందని భయపడతారు. అట్లా అంటున్నా, కొంచెం ఇంకి కంకి జరుగుతుంది.
కానీ ఒక్క విశేషం బావా, కోరుట కోరుట బాలుని కోరుకుందుగా.
ఏమిటో ఆ కోరుట ఏ
ఆ ఆ
పరాక్రముండు సుశ్లోకుడమాయకుండు రిపులోక భయంకర తస్మధర్త సంధాకుశలుండు ఉదార గుణధాముడు శ్రీ బలరామదేవుడు పోగలవాడు కాదు. పృదపుచ్చడు ఇక మెచ్చడు, పృదపుచ్చడు మెచ్చడటంచు పార్థులో.
ఆ వాసుదేవ, నీ ఇష్టం వచ్చినట్టే కాని.
సుయోధన, ధనంజయ, నీ అభిప్రాయమేమి?
సకల ధర్మస్వరూపుడవైన నీకు ఒర్రు చెప్పవలసి ఏమున్నది బావా?
బావా, నీ యావచ్చక్తికి పాటుపడి అర్జునులకింత భాగం కల్పించడేగాక కోరుకొనుటలో కూడా ముందుగా అవతనికే అవకాశం ఇచ్చి బావా ధనంజయ నీ అభిప్రాయమేమని అడుగుతుంది.
బావా,
ఇంతకంటే ఎవరి అభిప్రాయమైనా ఎట్టుండేది బావా, ఎట్టుండేది?
సుయోధన, అట్లు కాదు.
మరెట్లు?
నీవు స్వతంత్రుడవు, ఇతడు సేవకుడు. అగ్రజుని చెప్పు చేతలకు లోనై వర్తించటి సేవకుడు. అందులకై వేరుగా అడగవలసి వచ్చే ఇప్పుడు ఇతని అడగకే మనకు తోచినట్లు బాగా ఏర్పరచు కోరుకోమనిన ఏదో ఒక విధంబున తన కుంబోలు తెరంగు గైకొని చరణమి చూచితివా?